అదుపులేని వాక్ స్వాతంత్రం పేరుతో అరాచక వాక్ స్వాతంత్రాన్ని అనుమతించలేమని, అమెరికా ప్రమాణాలు ఇండియాకు వర్తించవని కర్ణాటక హైకోర్టు స్పష్టం చేసింది. సోషల్ మీడియా ఆధునిక ఆలోచనలకు వేదిక వంటిదని అంగీకరిస్తూనే అరాచక వాక్ స్వాతంత్రాన్ని అనుమతించలేమని, అనుమతించబోమని హైకోర్టు కుండబద్దలు కొట్టినట్లు చెప్పింది. భారత రాజ్యాంగ ప్రమాణాలు అమెరికా కంటే భిన్నమైనవని కూడా తేల్చి చెప్పింది. సోషల్ మీడియాలో కొంత కంటెంట్ను తొలగించడాన్ని సవాలు చేస్తూ ఎలాన్ మస్క్కు చెందిన ఎక్స్ కార్పొరేషన్ పిటిషన్ను హైకోర్టులో చుక్కెదురైంది. అంతర్జాతీయ ప్లాట్ఫామ్ను దేశీయ చట్టాలను ఉల్లంఘించలేవని కర్ణాటక హైకోర్టు చరిత్రాత్మకమైన రూలింగ్ ఇచ్చింది. జస్టిస్ ఎం నాగప్రసన్న ఈ తీర్పు ఇచ్చారు. స్వేచ్ఛ పేరుతో నియంత్రణ లేని వాక్ స్వాతంత్రం అరాచకానికి లైసెన్స్ ఇచ్చినట్లేనని, మహిళలకు సంబంధించిన అంశాలలో మరింత జాగరూకత వహించాలని, లేకపోతే రాజ్యాంగం మహిళలకు ఇచ్చిన ఉన్నత స్థానానికి తూట్లు పొడిచినట్లేనని జస్టిస్ నాగప్రసన్న అభిప్రాయపడ్డారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 19(1)(a) ద్వారా వచ్చిన స్వేచ్ఛలు ఆర్టికల్ 19(2)కు లోబడి ఉపయోగించుకోవాలని కోర్టు అభిప్రాయపడింది. భారత రాజ్యాంగం పౌరులకు అనేక స్వేచ్ఛలు ఇచ్చిందని, ఉన్నత లక్ష్యాల కోసం పౌరులకు వెలుగు మార్గం చూపటానికి హక్కులు ఉద్దేశించారని, ఈ హక్కులు రక్షణ కోరేవారు భారతీయ పౌరులు అయి ఉండాలని కూడా కోర్టు స్పష్టం చేసింది. భారత పౌరులు కాని ఎడల రాజ్యాంగం ఇచ్చిన రక్షణలు ఇతరులకు వర్తింప చేయలేమని కూడా తేల్చి చెప్పింది. పౌరుల ప్రాథమిక హక్కుల పేరుతో విదేశీ కార్పొరేషన్లు రక్షణ కోరలేరని జస్టిస్ నాగప్రసన్న సందిగ్ధం లేకుండా తీర్పు చెప్పారు. ఎక్స్ కార్పొరేషన్ మాత్రం చట్టపరమైన సమాచారాన్ని ప్రజలు ఒకరితో ఒకరు పంచుకోవటంలో తోడ్పడటానికి తమ వేదిక పనిచేస్తున్నదని, అయితే ప్రభుత్వం నిర్వహిస్తున్న సహయోగ్ పోర్టల్ సెన్సార్షిప్ సాధనంగా పనిచేస్తున్నదని కోర్టుకు ఫిర్యాదు చేసింది. అయితే ఆ ఫిర్యాదును కోర్టు నిర్ద్వంద్వంగా తిరస్కరించింది. సహయోగ్ పోర్టల్ ప్రజా సంక్షేమం కోసమే పనిచేస్తూ సైబర్ నేరాలను నిరోధిస్తున్నదని అభిప్రాయపడింది. అమెరికాలో ప్రభుత్వ నిబంధనలు పాటిస్తున్న ఎక్స్ కార్పొరేషన్ ఇండియాలో ఎందుకు ప్రతిఘటిస్తున్నదని జడ్జి ప్రశ్నించారు. వాక్ స్వాతంత్రంపై పరిమితులు ప్రజాస్వామ్యానికి రెండు స్తంభాలైన స్వేచ్ఛను, క్రమబద్ధతను కాపాడుతాయని జడ్జి అభిప్రాయపడ్డారు. సర్వసత్తాక సార్వభౌమ దేశాలన్నీ సోషల్ మీడియాను ఏదో మేర నియంత్రిస్తూనే ఉన్నాయన్న వాస్తవాన్ని కూడా జడ్జి గారు గుర్తు చేశారు. మానవ సమాజంలో ఘర్షణ అనేది నిరంతరం జరుగుతూనే ఉంటుందని, దానిలో భాగంగానే వాక్ స్వాతంత్రాన్ని అణచివేయటానికి ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి అని కూడా ఆమె గుర్తు చేశారు. నిరంతరం ఘర్షణలు జరిగే సమాజంలో వీటిని అదుపులో ఉంచుకోగలగటమే నాగరికత అనిపించుకుంటుంది. భిన్నాభిప్రాయాలు కలిగిన వారు ఆ భిన్నాభిప్రాయాలు కలిగే స్వేచ్ఛను ఇతరులకు ఇవ్వగలగటమే నాగరికత అని కూడా ఆమె ప్రస్తావించారు.
అమెరికాలోను యూరప్ దేశాలలోనూ వాక్ స్వాతంత్రానికి నిర్దిష్టమైన ప్రమాణాలు లేవు. దేశదేశానికి ఈ ప్రమాణాల్లో తేడాలు ఉన్నాయి. ఆయా జాతుల పూర్వచరిత్ర అనుభవాల ఆధారంగా ఈ ప్రమాణాలు ఏర్పడ్డాయి. అందువల్లనే జస్టిస్ నాగప్రసన్న అమెరికాలో వాక్ స్వాతంత్ర ప్రమాణాలు ఇండియాలో పాటించడం సాధ్యం కాదని కూడా స్పష్టం చేయాల్సి వచ్చింది. ఇండియాలో మర్యాద లేక నైతికత, దేశ భద్రత, విదేశాలతో స్నేహ సంబంధాల ప్రాతిపదికన వాక్ స్వాతంత్రాన్ని పరిగణిస్తారు. దేశ విభజన అనుభవంతో మత మనోభావాలు దెబ్బతీసే విధంగా వాక్ స్వాతంత్రం ఉండరాదని కూడా దేశ రాజ్యాంగం స్పష్టంగా నిర్దేశించింది. ఈ సందర్భంగా లారెన్స్ షెర్లింగట్టి అనే ఆలోచనాపరుని అభిప్రాయాలు తెలుసుకోవడం సబబుగా ఉంటుంది. ఈ అభిప్రాయాలు ఇంగ్లీష్లో ఉన్నాయి, దాన్ని తర్జుమా చేయడానికి ప్రయత్నం చేస్తాను. Pity the nation whose people are sheep and whose shepherds mislead them. ఏ దేశ ప్రజలు గొర్రెలుగా ఉన్నలాగా వ్యవహరిస్తారో వారిని చూసి జాలిపడాలి. ఎవరైతే గొర్రెల కాపరులే గొర్రెలను పక్కదారి పట్టిస్తారో ఆ దేశాలను చూసి జాలిపడాలి అంటాడు. Pity the nation whose leaders are liars, whose sages are silenced. అలాగే ఏ దేశపు నాయకులు అబద్ధాల కోరులుగా ఉంటారో, ఏ దేశంలో సాత్వికులు ఆలోచనా పరులను మాట్లాడకుండా చేస్తారో, వారి నోళ్లకు తాళం వేస్తారో ఆ ప్రజలను చూసి జాలి పడదాం అంటున్నాడు. And whose bigots haunt the airways, pity the nation that raises not its voice except to praise the conquerors. అంటే ఎవరు ఏ దేశంలో అయితే మూర్ఖులు ఛాందసులు మీడియా మీద కంట్రోల్ కలిగి ఉంటారో, అంటే ఎలక్ట్రానిక్ మీడియా ఇతర మీడియాల మీద కంట్రోల్ కలిగి ఉంటారో ఆ దేశ ప్రజలను చూసి జాలిపడాలి. అలాగే ఏ దేశపు ప్రజలైతే తమ విజేతలను లేకపోతే తమ పాలకులను బాజా భజంత్రిలాగా పొగటటానికి తప్ప నోరు ఎత్తరో ఆ దేశ ప్రజలను కూడా జాలిపడాలి. అంటే except the praise the conquerors and acclaim the bully as hero. తమ విజేతలను పొగటడానికి తప్ప నోరు ఎత్తని వారు, అలాగే ఎవరైతే తమను బెదిరించి నోరు మూయిస్తారో వారిని పొగటటానికి మాత్రమే నోరు ఎత్తేవారు చూసి జాలిపడాలంటాడు. And acclaim the bully as hero అంటే ఎవరైతే తమను బెదిరిస్తారో వారినే హీరోగా విజేతగా భావించే ప్రజలను కూడా చూసి జాలిపడాలి అంటాడు. And aims to rule the world by force and by torture. ప్రజలను పీడించి హింస ద్వారా ప్రపంచాన్ని పాలించాలనే వారి నాయకులు ఉన్న ప్రజలను కూడా జాలిపడాలి. Pity the nation that knows no other language but its own. తన భాష తప్ప ప్రపంచంలో ఏ ఇతర భాష తెలియని జాతిని చూసి కూడా జాలిపడాలి అంటాడు. And no other culture but its own, అంటే తన సంస్కృతి తప్ప ఇతర సంస్కృతితో పరిచయం లేని జాతులను కూడా చూసి జాలిపడాలి అంటాడు. Pity the nation whose breath is money. ఎవరైతే డబ్బు మాత్రమే వారి శ్వాసగా కలిగి ఉంటారో, నిరంతరం డబ్బు ధ్యాసతో ఉంటారో వారిని చూసి కూడా జాలిపడాలంటాడు. And sleeps the sleep of a well fed, too well fed, అంటే తిండిపోతూ గురకలు పెట్టి నిద్రపోయినట్టుగా నిద్రపోయే జాతిని చూసి కూడా జాలిపడాలి అంటాడు. And who allows their rights to erode, తమ స్వేచ్ఛలు హరించుకుపోతుంటే మౌనంగా ఉండేవారిని చూసి కూడా జాలిపడాలంటారు. And their freedoms to be washed away, క్రమంగా వారి స్వేచ్ఛలు కొట్టుకుపోతాయి. My country tears of the sweet land of liberty, my country tears of the sweet land of liberty, అంటే ఆయన దేశం కన్నీళ్ల గురించి ఆయన ప్రస్తావిస్తున్నాడు. స్వీట్ ల్యాండ్ ఆఫ్ లిబర్టీ, ఆ దేశం స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఈ గేయం రాసిన వారు లారెన్స్ పెర్లింగ్ శెట్టి. అంటే ఈ కాంటెక్స్ట్లో దీనిని లోతుగా అర్థం చేసుకునే వాళ్ళకి దాంట్లో ఉండే సారస్యం బాగా అర్థమవుతుంది.